పురం మల్లికార్జున సార్, కురి మల్లికార్జున, నారాయణపురం గ్రామము. అంత
ఏముంది మీ ఊర్లో సమస్య?
డ్రైనేజ్ సార్, డ్రైనేజ్ సరిగ్గా లేదు. నీళ్ళు కానీ వాటర్ అంతా పైనకి ఎక్కడం లేదు. పైనకి ఒక ట్యాంక్ ఉండగా దాన్ని నీళ్ళు ఇవ్వడం లేదు.
మరి గ్రామ సర్పంచ్ అధికారులు చెప్తున్నారు ఏమంటున్నారు?
చేస్తారు చేస్తాం చేస్తామంటారు, ఏమీ పట్టించుకోవడం లేదు. అందుకని నువ్వు చేస్తాను చేస్తాను, అందుకని నాకు నిధులు రావాలని నాణ్యం చేయాలని ఆయన అంటున్నాడు. మరి ఇంకెట్లా ఇంతకుముందు సార్ కానీ వచ్చిండు మన దీని చర్య మీదే, సమస్య మీద. ఆ సార్ వచ్చేసి చేపిస్తానంటానే ఇంక ఇంతవరకు ఇంకా డ్రైనేజ్ అట్లే ఉండదు. ఎక్కడ చూస్తే గలీజ్ ఎక్కువ ఉంది. ఏం సార్
మరి ఏం కోరుకుంటున్నావు అసలు? ఏం కావాలి నీకు?
కావాలి బాగా చేయాలని కోరుకుంటున్నాం సార్. ఇప్పుడు చేయాలని అందుకని పెట్టినారు, మరి ఇంక చేయడం లేదు ఇంక ఇదివరకు. కానీ అవునా అక్కడ ఇక్కడి నుంచి అక్కడ పోతుంది వాటర్ పోతుంది సార్.
ఇండ్లు కూడా ఈ ట్యాంక్ నుంచే తెచ్చుకోవాలి మీరు.
అది అక్కడ ఎక్కడం లేదు సార్. అక్కడ నీళ్ళు ఏమో వారికి ఒక పారి కానీ ఒక్కొక్క పారి కట్ చేస్తారు సార్ నీళ్ళు. ఇక్కడే నుంచే తోలుకున్న బండ్లు ఇబ్బంది ఉండదు నీళ్ళది.
ఇంటింటి కొలాయికి లేవా మీకు?
ఇంటింటికి ఉండవు సార్. అసలు కొళాయిలు ఉండవు. ఎవరంతవరకు బక్కలు కొట్టుకున్నారు, దీన్ని పట్టించుకోవడం నాదం లేడు. కొళాయిలు లేదు సార్, లేవు. ఆల్రెడీ పైప్ లైన్ ఉండవు, అన్నీ ఉండవు. కానీ ఎవరితో పైపులు పెరికేసినారు.
పైన నీళ్లు ఎక్కడం లేదు.
దాన్ని ఒక సరిగ్గా స్టేట్మెంట్ తీసుకొని సరిగ్గా తీసుకుంటే దాని లైన్ ఎక్కుతుంది సార్. మొత్తం ఏరియా అంతా ఇక్కడ కాలువలో పైప్ లైన్ ఉంది సార్. అంత గుళ్ళకి ఇప్పుడు నుంచి ఇదే ఇబ్బంది చూడు సార్.